మనమైతే పిండ్రంగి గ్రామానికి అయితే రెడీ అయిపోయాం. బట్టలు బ్యాగ్లో పెట్టేసి బ్యాగ్ శమకను పెట్టేసి మనమైతే సాయంత్రం ఐదు అయింది. మరి బండి మీద బయలుదేరాం. ఒక గంట గంటన్నర జర్నీ వరకు అయితే బాగుంది. తర్వాత మాత్రం నాకు చాలా భయం వేసింది. ఎందుకు భయం వేసింది మీరే చూడండి. ఏటి మాయా ఎంత జోపుగా ఉంది ఇది? నీ నీలగిరి తోటలే. ఇక్కడికి మనిషి లేడు చూసావా? ఒక్కడనైతే ఇబ్బంది అయిపోయింది.
మరి కొన్ని కొన్ని ప్రోగ్రాంలకు వెళ్ళేప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ దాటుకుని వెళ్ళాలి, మరి తప్పదు. మొత్తానికి పిండ్రంగి గ్రామానికి అయితే మనం ఎంటర్ అయిపోయామండి. మరి మా నాన్నగారిని కలిసి మూడు నెలలు అవుతుంది. మొత్తానికి అయితే మూడు నెలల తర్వాత మా నాన్నగారిని నేను కలిసాం. ఇదిగోండి ఈ శ్రీకృష్ణుడి విగ్రహం దగ్గరే మనమైతే పాట పాడబడుతున్నాం. మేము వేసిన ప్యాంటు షర్టు ఓన్లీ ఊరెళ్ళినంత వరకేనండి. ఒకసారి ప్రోగ్రామ్కి ఊరెళ్ళిన తర్వాత మా యూనిఫామ్ ఇలా ఉంటుంది. మంచి మర్యాదలకి ఏ లోటు రాకుండా చూసుకున్నారు. రాత్రి తొమ్మిది నుంచి ఉదయం మూడున్నర వరకు పాడడం అయితే జరిగింది.